శ్రీ గణేశ శారద దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. స్వధర్మ ప్రేక్షకులకు కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం సకల పాపములను పోగొట్టడానికి వచ్చిన మాసం. కార్తీక మాస సాధన మానవుడిని మాధవుడికి దగ్గరగా చేరుస్తుంది. కార్తీక శుక్లపక్ష ఏకాదశి ఉత్థాన ఏకాదశి అంటారు. ఈ 12 రాశుల వారు కూడా కార్తీక మాస వ్రతం చేయకున్నా ఏకాదశి నాడు ఉపవాసం చేసి విష్ణు సహస్రనామం, శివ సహస్రనామ స్తోత్ర పారాయణం ఈ రెండూ చేస్తే గ్రహచార సంబంధమైనటువంటి సకల దోషాలు తొలగిపోతాయి. కార్తీక శుక్లపక్ష ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి, చిలుకు ద్వాదశి అని కూడా పిలుస్తారు. కాబట్టి ద్వాదశి నాడు మహావిష్ణు దర్శనం చేసుకొని ఉసిరికాయతో దీపదానం కనుక చేస్తే సర్వోత్కృష్టమైనటువంటి పాపములు తొలగిపోతాయి అని. ఇంకొక విశేషం కూడా ఉంది. వృశ్చిక రాశి వారు, కర్కాటక రాశి వారు, ఈ రెండు రాశుల వారు కూడా ఈ కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి నాడు, ఎందుకంటే అర్ధాష్టమ శని, అష్టమ శనితో బాధపడుతున్నటువంటి రాశులు ఈ రెండు రాశులు. మిగతా గ్రహ సంచారం బాగానే ఉన్నప్పటికీ కూడా కొంత శని సంబంధమైనటువంటి దోషం ఇబ్బంది పెడుతోంది. కాబట్టి ఈ చిలుకు ద్వాదశి నాడు కొత్త గుమ్మడిని కొని బ్రాహ్మణుడికి దక్షిణతో పాటు కూష్మాండ దానం కనుక చేస్తే కొంత శని సంబంధమైన దోషం తొలగిపోతుంది అని మనకు సనాతన గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి కార్తీక శుక్లపక్ష ద్వాదశి నాడు వృశ్చిక రాశి వారు, అలాగే కర్కాటక రాశి వారు, ఈ రెండు రాశుల వారు కూడా తప్పకుండా గుమ్మడికాయను దానం చేయవలసిందిగా వీరికి సూచన. ఇక కార్తీక శుక్లపక్ష పౌర్ణమి ఏం చెయ్యాలే 12 రాశుల వారు, 12 రాశుల వారికి పరిహారాలేమిటి అని కనుక చూసుకున్నట్లయితే కార్తీక దీపం తప్పకుండా 12 రాశుల వారు కూడా ఈ పౌర్ణమి రోజున సూర్యోదయాతు పూర్వమే స్నానం చేసి దీపం వెలిగించేటప్పుడు కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మభాగినః భవంతి త్వం శ్వపచాహి విప్రాః. దీపలక్ష్మి నమస్తుభ్యం సర్వశక్తి విలాసిని గృహం దేహి ధనం దేహి విద్యాం దేహి మహేశ్వరి. కాబట్టి దీపదానం తప్పకుండా చెయ్యాలి. దీపం వెలిగించేటప్పుడు ఇక్కడ నేను చెప్పిన ఈ రెండు శ్లోకాలు తప్పకుండా విని పఠిస్తే ఈ 12 రాశుల వారికి కూడా ఉత్కృష్టమైనటువంటి కార్తీక మాస ఫలితం సంభవిస్తుంది. ఇక కార్తీక మాసం అంటేనే కృత్తికా నక్షత్రం. ఎందుకంటే కృత్తికా నక్షత్ర ప్రాధాన్యం ఉన్నటువంటి ఈ మాసం అగ్ని ఆరాధనకు చాలా విశేషమైనటువంటిది. కృత్తిక అంటేనే అగ్ని, కార్తికేయుడు అంటే కుమారస్వామి. కాబట్టి కృత్తికా నక్షత్రానికి కార్తికేయుడికి చాలా సంబంధం పురాణ గాథల్లో కూడా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ కార్తీక మాసంలో ఈ పౌర్ణమి రోజున చెయ్యవలసినటువంటి, తప్పక చేయవలసినటువంటి పనేమిటి అంటే కార్తీక పౌర్ణమి రోజున సుబ్రహ్మణ్య దర్శనం, సుబ్రహ్మణ్య ఆరాధన, ఈ రెండు తప్పకుండా చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసి ఉసిరికాయతో దీపాన్ని వెలిగించి, ఉసిరికాయతో దీపం అంటే మంచి ఉసిరికాయ తీసుకొని దాని మీద వత్తి పెట్టి దీపం వెలిగించటం ఒక పద్ధతి. లేదు వేరే దానిలో దీపం పెట్టి ప్రమిదలో ఉసిరికాయను పక్కన పెట్టి స్వామివారికి నమస్కారం చేయటం ఒక పద్ధతి. ఉసిరిక దానం కూడా చాలా విశేషమైనటువంటిది. అలాగే దామోదరాయ నవసి తులాయాం డోలయా సహ ప్రదీపంతే ప్రయచ్ఛామి నమోనంతాయ వేదసే అని విష్ణుప్రీతిగా కూడా దీపదానం చేయవచ్చు. ఇక కార్తీక మాసంలో రవి అంటే సూర్యుడు తులారాశిలో వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. తులారాశి రవికి నీచ కాబట్టి కొంత సూర్యుని నుండి వచ్చే కాంతి మనకు తక్కువగా అందుతుంది. పగలు తక్కువగా ఉండి రాత్రి ఎక్కువగా ఉండే మాసమే ఈ karthika masam. అందువల్ల కార్తీక మాసంలో పౌర్ణమి రోజున 12 రాసుల వారు నువ్వుల నూనెతో దీపం, ఎందుకంటే నువ్వులు శనికి సంబంధించినవి. నేత్ర రోగాలు, నరాల రోగాలకు శని కారకుడవుతాడు. తిలాతైలంతో వెలిగించేటువంటి దీపాలు నేత్ర రోగాలు, నరాలకు సంబంధించిన రోగాలకు కొంత ఉపశమనం అనేటువంటిది కలిగింపచేస్తుంది. అందువల్ల చక్కగా దీపం అనేటువంటిది ఏ రాశుల వారు వెలిగించాలి అంటే తప్పకుండా ఈ కింది రాశుల వారు, అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి వారు, మిథున రాశి, ఈ రాశి వారికి కూడా సూర్యుడు కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ శని నవమ స్థానంలో ఉన్నాడు కాబట్టి శనికి ప్రీతిగా మిథున రాశి, కర్కాటక రాశి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని, అలాగే వృశ్చిక రాశి అర్ధాష్టమ శని నడుస్తూ ఉన్నది, అలాగే మకర రాశి వ్యయస్థానంలో శని, కుంభరాశి జన్మస్థాన శని, మీనరాశి ద్వితీయ స్థాన శని. కాబట్టి ఇక్కడ మకర రాశికి అలాగే మీనరాశికి, వృశ్చిక రాశి వారికి, కుంభరాశి వారికి, కర్కాటక, వృశ్చిక, మిథున రాశులు, ఈ రాశుల వారు తప్పకుండా కార్తీక మాస పౌర్ణమి రోజున సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకొని సుబ్రహ్మణ్యుడికి ప్రీతిగా దీపారాధన చేసి సుబ్రహ్మణ్యుడి యొక్క సన్నిధిలో సుబ్రహ్మణ్యుడికి ప్రీతి కలిగింపచేసే స్తోత్రమే శివసహస్రనామ స్తోత్రం. ఆ శివసహస్రనామ స్తోత్ర పారాయణం చేసి చక్కగా విశేషంగా భగవద్ధ్యానం కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా వీరికి శని సంబంధమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. అలాగే గోపూజ, గోక్షేత్రంలో గోవులకు సంబంధించి ఏదైనా గ్రాస సమర్పణ, ఇవి తప్పకుండా చెయ్యండి. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరిక చెట్టు కింద దీపం వెలిగించడం మర్చిపోకండి. 12 రాశుల వారు, మేషరాశి వారు, వృషభ రాశి వారు, మిథున రాశి వారు, కర్కాటక రాశి వారు, సింహరాశి వారు, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరము, కుంభము, అలాగే మీనము, 12 రాశుల వారు కూడా ఖచ్చితంగా ఉసిరిక చెట్టు కింద దీపారాధన చెయ్యండి. కార్తిక పౌర్ణమి రోజున అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం చేసుకొని దీపారాధన కనుక చేసుకున్నట్లయితే కొంత గ్రహచార సంబంధమైనటువంటి దోషాలు తొలగుతాయి. కాబట్టి 12 రాశుల వారు నేను చెప్పినటువంటి ఈ పరిహారాలు పాటించండి. కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చెయ్యండి. అలాగే శివాలయ దర్శనం తప్పకుండా చేసుకోండి, సరిపోతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.